సో పోషణ ఏమి ఇవ్వాలి అంటే ఇప్పుడు ఇది పశువులకు కూడా సంబంధించి. ఇప్పుడు మనం ఉన్నాంనా, ఈరోజు మధ్యాహ్నం ఏం తిన్నాం? ఊదలు, సామలు, సామలతో చూశారుగా పెరుగన్నము, సా ఊదలతో పాయసము, అరికెలతో అన్నము, సాంబారు ఇంకొకటి, మొత్తం మొత్తం కవర్ అయిపోయింది. రాగి సంగ మొత్తం సిరిధాన్యాలంతా కవర్ చేశారు. వీడు మటుకు పశువుకు ఒట్టి ఒట్టి గడ్డి ఇచ్చేసి నాకు లీటర్ లీటర్ పాలు దే they అంటాడు. దాన్ని మన రైతు ఏంటంటే ఒట్టి గడ్డి పెడతాడు, పాలు పెరగాలంటాడు. ఎట్లా కుదురుతుంది? దీనికి అన్నం ఇదో, ఇది పచ్చగడ్డి, పప్పు ఇది పప్పు జాతి గడ్డి, ఇది పెరుగు దానికి. అర్థమైందన్న? ఈ విధమైన పోషణ ఇస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. సో ఎట్లా ఇవ్వాలి పచ్చిగడ్డిలో ఏది బెస్ట్? ఈ ఈ మూడు ఎట్లా ఇవ్వాలంటే three is to one is to one రేషియోలో ఇచ్చుకోవాలి. ఇవి రెంటల్లో ఒక ఎకరా పచ్చగడ్డి ఐదు పశువులకు వస్తుంది గ్యారంటీగా. ఒక ఎకరా పచ్చగడ్డి వంద గొర్రెలకు వస్తుంది. వంద గొర్రెలు, అర వంద మేకలు ఏదైనా పర్లే మనకు పొట్టేళ్ళకు వస్తుంది. ఇది ఎట్లా వేసుకోవాలంటే three is to one is to అంటే ఇప్పుడు ఒక పొట్టేలు ఉంది, ఒక ఆవు ఉంది, ఐదు కేజీలు తింటా ఉంది అంటే కనుక మూడు కేజీలు సూపర్ నేపియరు, ఒక కేజీ పప్పు జాతి గడ్డి, ఒక కేజీ ఎండుగడ్డి. Three is to one is to one ratio. ఎందుకు అంటే కనుక ఎప్పుడైతే మీరు పప్పు జాతి పప్పుకు సంబంధించి మానేశారో ఈ పచ్చగడ్డిని కన్వర్ట్ చేసుకుంటుంది బాడీ ప్రోటీన్గా. అప్పుడు దానికి ఉండే శక్తి అనేది తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా పాల దిగుబడి కూడా తగ్గిపోద్ది. మీరు ఎప్పుడైతే ప్రోటీన్ ఇచ్చారో ఆటోమేటిక్గా పాల దిగుబడి పెరుగుతుంది, దానికి ఉండే ప్రొడక్టివిటీ కూడా పెరుగుతుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఏ విధంగా తిన్నామో అదే ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, ఇదైతే super Napier Best అండి. పచ్చగడ్డిలో వచ్చేసరికి మీకు ఎన్ని రకాలు చెప్పినా కానీ super Napier Best. ఎందుకంటే మనము ఈల్డింగ్ కూడా చూడాలండి. మనకి ఈల్డింగ్ అంటే ఏ విధంగా మనకు ఆ రైతుకు ఆ సంవత్సరం అంతా ఇంకా ఎక్కువే సరిపోతుంది, ఇంకా మిగులుతుంది కూడా మీకు ఒక ఐదు ఐదు పశువుల కన్నా ఎక్కువే వస్తుంది. మీరు అదే పారా గ్రాసు చాలామంది ఇందాక అడిగారు, అవన్నీ గ్రాసెస్ ఉన్నాయండి. కాబట్టి మంచి గ్రాసులు చాలా ఉన్నాయి. మక్కెన గ్రాస్ అని అదేస్తే బాగా వెన్న శాతం పెరుగుతుంది, మక్కెన గ్రాస్ విత్తనాలు అంటారు. కానీ ఈల్డింగ్ ఏమీ రాదు. అది ఎకరాకు తీసుకుంటే కనీసము ఒక టన్ను కూడా రాదు, అంత దారుణంగా ఉంటుంది. అంటే నేనేం చెప్తానంటే at the same time yielding కూడా చూసుకోవాలి. ఇక్కడ హెడ్జ్ లూసర్న్ అంటారు, మనకి దశరథ గడ్డి అంటారు, మీరు అది వేసుకోవాలి. అది జస్ట్ మీరు కట్ చేసేటప్పుడు కింద ఒక అడుగు ఉంచి కట్ చేశారంటే మీకు వస్తానే ఉంటుంది గడ్డి. సో తర్వాత వచ్చేసి ఎండుగడ్డి, ఇవి రెండు అరగాలంటే ఎండుగడ్డి పెట్టాలి. అర్థమైందా అండి? అప్పుడే మీకు సమతుల్యమైన ఆహారం మీరు ఇచ్చినట్టు, అప్పుడు మీకు పశువు యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, పాల దిగుబడి పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి. మళ్ళీ తర్వాత దానా పెట్టేటప్పుడు చాలామందికి డౌట్లు, దానా ఎట్లా తయారు చేసుకోవాలి సార్ అని. మీకు నచ్చిన ఏవైనా నాలుగు రకాలు కలుపుకోండి నా, అదే Best దానా. ఒక వంద కేజీలు తయారు చేయాలా, ఇరవై ఐదు కేజీలు మొక్కజొన్న, ఇరవై ఐదు కేజీలు తవుడు, ఇరవై ఐదు కేజీలు బియ్యము, ఇరవై ఐదు కేజీలు ఏదో ఒక పొట్టు అయిపోయాయి. ఇంతకంటే ఇంకా మంచి దానా ఏడ దొరకదు. మీరు బుక్కులు చూసి వాళ్ళండి మీకు నచ్చిన నాలుగు వెరైటీస్ చీప్గా దొరికేవి కలిపి పడేసేయండి, మీ ఇష్టం ఏదైనా కానీ అదొక రకానికి ఒకటి కలపండి, అయిపోయి. అంతకంటే మంచి దానా అనవసరం. ఇది పశువులకు ఇచ్చేటప్పుడు మీరు ఎన్ని ఎక్కువ సార్లు ఇస్తే అంత బెటర్. అంటే ఇప్పుడు కేజీ పెట్టాలా అంటే ఎన్ని ఎట్లా ఇవ్వాలా ఈ దానా అనేది అంటే ఐదు లీటర్లు పాలు ఇచ్చే వరకు ఒక కేజీ దానా చాలు. మీకు అర్థమైందండి? ఐదు కేజీలు పాలు ఇచ్చే వరకు ఒక కేజీ దానా అన కావాలి. ఐదు కేజీలన్నీ ఐదు లీటర్లని వీళ్ళు పాలల్లో అయితే ఐదు కేజీలనే కొలుచుకుంటారు వాళ్ళు. మనం ఐదు లీటర్లు మాట్లాడతాం కానీ యాక్చువల్గా కేజీలలోనే కొలుస్తారు వాళ్ళు. దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు. మీకేంటంటే తర్వాత అక్కడి నుంచి ప్రతి రెండున్నర లీటర్కు ఒక కేజీ దానా పెట్టాలి. అంటే పది కేజీ పది లీటర్లు పాలు ఇస్తా ఉందంటే మూడు కేజీలు దానా కనీసం పెట్టాలి. గేదెకైనా కానీ ఆవుకైనా కానీ ఖచ్చితంగా పెట్టాల్సి వస్తుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకు మేజర్గా అన్న ముప్పై కేజీలు ఉండే పొట్టేలకు కాలు పావు కిలో అంతే. ముప్పై కేజీలు ఉంటే పావు కిలో. స్టార్టింగ్ అయితే కనుక వంద గ్రాములే ఒక్క పూటే, సాయంత్రం పూట పెట్టుకుంటే సూపర్ అనమాట. సో ఇవి కాకుండా మనకు అజొల్లా అని మీకు దొరుకు అజొల్లా అంటారు. ఇది రెండు కేజీల అజొల్లా ఒక కేజీ దానాతో సమానం. ఇది తక్కువలో మనం అయిపోయి వేసుకోవచ్చు అనమాట. సో అది కాకుండా సైలేజ్ అని ఇన్నారా అంటే ఎప్పుడన్నా పశువులకు భూమి లేని వాళ్ళందరూ ఈ సైలేజ్ అని పచ్చగడ్డిని కట్ చేసి రసాయనాలు కలిపి ఇదో ఇట్లా బేల్స్ మాదిరి తయారు చేస్తారు. మనం ఆ నెలంతా సరిపడేటట్టు దాన్ని కోసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండాలి. దీన్ని సైలేజ్ అంటారు. ఇవి ఆల్టర్నేటివ్ ఫీడ్స్ అనమాట. కొంతమంది రాజస్థాన్ అటు ఏరియాలో చూడండి ఏం పెడతా అంటారు, నాగజముడు భలే సూపర్ అండి, మన దగ్గరైనా పెట్టచ్చు. దాని కాయలు కూడా మనం తింటాం తెలుసా, రెడ్గా ఉంటాయి నాగజముడు, బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచి హెల్దీ అనమాట. సో ఇవి ఇవైనా ఫీడింగ్ పశువులకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇది ఈ కాయలు తింటాం మనము, ముళ్ళులు ఉంటాయి కానీ కొద్దిగా నల్లగొట్టేస్తే చూడండి, పశువులకు కూడా చూడండి వేస్తున్నారు వాళ్ళ పక్క. ఇవన్నీ విదేశీ ఆవులు, జే హెచ్ఎఫ్ అంటారు. ఇవి కాకుండా మునగాకుల దానా అని మనం సపరేట్గా తయారు చేస్తుంది, మేము తయారు చేసాం. మునగాకు వేస్ట్ ఇదంతా తెచ్చుకొని ఏం చేయాలంటే ఒక ఆరు వందల గ్రాములు తీసుకొని ఇంట్లో గంజి కలిపి ఉప్పు కలిపినాం. సో ఇది బెస్ట్ అనమాట మనకి. ప్రోటీను కేక్ అంటారు ఇది. దాదాపు ట్వెల్వ్ పర్సెంట్ దీంట్లో ఆ ప్రోటీన్ వస్తుంది. మీకు ఎంత ప్రో ప్రోటీన్ పర్సెంటేజ్ ఉంటే అంత కాస్ట్ అనమాట. మామూలుగా బయట దానా రేట్ అట్లా ఉంటుందన్న. మీరు పశువు ఏం తినలేదనే ఒక బాటిల్లో బెల్లం నీళ్లు స్ప్రే చేసుకొని అలా చల్లండి అంతే, దెబ్బకు తినేస్తాయి అంతే. మీరు ఏం పెట్టేది అంటే బెల్లం నీళ్ళు చల్లితే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.